మనము ఇప్పుడు రాజధానుల గురించి, ఇతర రంగాల గురించి మనము చదువుకున్నాము. ఇప్పుడు ఈయన చూడు, చిన్నప్పటి నుంచి కష్టపడి కష్టపడి నెత్తి మీద ఉన్న నాలుగు ఇంటికల బొచ్చులు కూడా పీకు అంటే రైతు అనమాట. ఈ రైతు ఏమైందంటే ఈయన నెత్తి మీద ఉన్న నాలుగు ఇంటికలను కూడా ప్రభుత్వమే బొచ్చు పీకేసుకొని లాగేసుకొని పోయింది. అంటే ఆ బొచ్చు ఎందుకు పోవడం ప్రధాన కారణం ఏంటంటే ఈయన వ్యవసాయం చేస్తాడనమాట. ఈయన పేరు అగ్రకులం అంట, రెడ్డి అని పేరు పెట్టుకున్నాడు. నెత్తి మీద బొచ్చంతా బోడిగుండు అయిపోయింది. ఇది కారణం ఏంటంటే ప్రభుత్వం అనమాట. ఈయన కష్టపడతాడు సంవత్సరం, అంటే ఆర్మీకి తగ్గకుండా, అంటే జై జవాన్ జై కిసాన్ అన్నారు కదా, జవాన్లకు ఏమాత్రం తీసిపోకుండా రేయింబవళ్ళు ఈయన కష్టపడతాడు. మొత్తం పంటలన్నీ బాగా పండిస్తాడు. కాకపోతే ఏమైందంటే ప్రభుత్వము సరైన గిట్టుబాటు ధర ఇవ్వకపోవడంతో ఈయన పొలాలు అమ్ముకున్నాడు. ఈయన ఇప్పుడు ప్రస్తుతానికైతే కౌలు భూములు, వీళ్ళ కౌలు భూములు చేసుకొని దాని మీద పంటలు చేస్తుండు. ఆ కౌలు భూములు చేసే క్రమంలో ఆయన నెత్తి మీద ఉన్న బొచ్చు కూడా, నాలుగు బొచ్చు కూడా పూడిపోయింది. ఇంకా చుట్టుపక్కల ఉండేది అది తప్ప. అది మనం ఇప్పుడు ప్రస్తుతానికి రైతు పరిస్థితి. ఈ రైతు అనే ఆయన పేరు రమణారెడ్డి రెడ్డి. మళ్ళా వీళ్ళకేంటంటే అగ్రకులాలకు వీళ్ళు ఏం చేస్తున్నారు, అగ్రకులాలకి పేరు చెప్పి రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో నిలిపివేయడం, అంటే అగ్రకులాలను స్తంభింపజేయడం. అగ్రకులాలు ఎవరు? వ్యవసాయం చేసే ఈ రైతులు అనమాట. వీళ్ళ చేతిలో ఉన్న భూములన్నిటిను కాంక్రీట్ వాసులు, రాక్షసవాదులు లాగేసుకున్నారు, లాగేసుకోవడం. ఆ లాగేసుకోవడానికి ప్రధాన కారణం వీళ్ళు అప్పుల పాలు చేయడం. అప్పుల పాలు కావడం వల్ల పురుగు మందులు తాగలేక వీళ్ళకు తల్లి లాంటి భూమిని అమ్ముకొని రాక్షసులకు అప్పచెప్పడం మనము ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నాం. ఇది ఈ రైతుతో మనము ఇక్కడ విచారిస్తున్న విచారణ. అంటే చాలా విచారకరమైన, బాధాకరమైన సంఘటన ఈ రైతుతో ఇప్పుడు మన రైతుకు జరుగుతుంది. అంటే చావు కంటే భయంకరమైన అది రైతు భూమిని అమ్మడం. ఆ భూమి అమ్మడం, అమ్మంటే అమ్మకపోతే ఇతను చస్తాడు, అమ్మితే భూమి చచ్చిపోద్ది. భూమి ఏం చేస్తున్నారు రాక్షసులు, కాంక్రీట్ తలుకుతున్నారు అనమాట. ఇటువంటి ఘటనలన్నీ ఇప్పుడు జరుగుతుంది. చివరికి రైతుకు వ్యవసాయం చేసే తన కుమారులకు భూమి లేకపోవడం వల్ల కంపెనీల్లో పనిచేసే పరిస్థితి ఈయన అంటే ఈయన జీవితకాలంలో జరిగింది. ఇప్పుడు వ్యవసాయం చేస్తే ఈయన పిల్లలకి పిల్లని ఇవ్వరు అన్న కారణంతో, ఎందుకంటే ఈయనకు ఒకసారి పిల్లనిచ్చి ఈయన మందు తాగే పరిస్థితి వరకు తీసుకొచ్చిండు. ఆయనకున్న భూములన్నీ కోల్పోవడం జరిగింది. అది మనం ఇప్పుడు ఈ రైతు రమణారెడ్డి యొక్క దీన స్థితి అనమాట, దీనగాథ. ఇట్లా మనము ఇటువంటి పరిస్థితులను అధిగమించాలంటే నేను రేపు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా, సర్పంచ్గా, ఎమ్మెల్యేగా ఇట్లా నేను నామినేషన్ వేయబోతున్నా. అప్పుడు వేసి రైతుకు రైతే రాజు రైతే అన్నట్లు మనం ఏం చేస్తామంటే రేపు ఈ రైతులకు పూర్తి స్థాయిలో అండగా ఉండి రైతుల యొక్క కష్టాలను మేము పూర్తి స్థాయిలో రైతు రథాన్ని పూర్తి స్థాయిలో నిర్మిస్తామన్నమాట. రైతు రథాన్ని నిర్మించడానికి ఈయన రేపు నాకు ఓటేస్తానని కూడా నమ్మబలికి అందుకే నవ్వుతున్నాడు అనమాట. ఓకే, నువ్వు ఓటేస్తానన్నందుకు బయటికి చెప్తే నీకు పెన్షన్లు పీకేస్తారని టెన్షన్తో మీరు చెప్పనట్లుంది. మీరు నవ్వే నాకు ఆయుధము. సర్లే రమణారెడ్డి గారు, మీరు అగ్రకులంలో మీకు రిజర్వేషన్ లేకుండా చేశారు. మేము ఎన్నికైన తర్వాత అగ్రకులాలకు పూర్తి స్థాయిలో అండగా ఉంటాము. ఉగ్రవాద కులాలకు పూర్తిగా స్తంభింపజేస్తాం.